జగన్మోహన్ రెడ్డి గారి మీద బెయిలు ఆయన రద్దు చేయమని, అలాగే ఆయన కేసు త్వరితగతిగా విచారణ చేయమని ప్రధానంగా ఇద్దరు వ్యక్తులు, అది చేగొండి హరిరామ జోగయ్య గారు అలాగే రఘురామకృష్ణరాజు గారు, వీరిద్దరు ప్రధానంగా సిబిఐ కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు గత మూడేళ్లుగా అనేకమైన పిటిషన్లు వేస్తున్నారు. మనం చూస్తున్నాం. మనం కిందటి మాసంలో కూడా జూలై మాసంలో హరిరామ్ జోగయ్య గారు తెలంగాణ హైకోర్టులో వేసిన పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు అప్పుడు జస్టిస్ అలోక్ అరాధే గారు, జస్టిస్ వినోద్ కుమార్ గారు division bench, Telangana high court division bench మీదకి వచ్చినప్పుడు కూడా మనం ఆ రోజు ఇదే ఛానల్లో మీ సమక్షంలో చర్చ చేసాం. దానిలో స్పష్టంగా ఆ రోజు సిబిఐ కూడా ఇచ్చిన ఎఫిడవిట్ ఏంటంటే, ప్రధానమైన రెండు వేల పదకొండులోనే జగన్మోహన్ రెడ్డి గారి గారి మీద కేసు నమోదైంది. రెండు వేల పన్నెండు పదమూడులోనే సిబిఐ కేసులు లేకపోతే ఈడీ కేసులు ఉన్నటువంటి ఇరవై కేసుల వరకు ఛార్జ్ షీట్ కూడా ఫైల్ అయిపోయింది. ఆ తర్వాత ఆయన మే రెండు వేల పదమూడులో రెండు వేల పన్నెండులో అనుకుంటా అరెస్ట్ అయ్యారు. మళ్ళీ ఆయన సెప్టెంబర్ రెండు వేల పదమూడులో బెయిల్ మీద విడుదలయ్యారు. సో ఆ సుదీర్ఘంగా ఐదు పదిహేను పదహారు మాసాలు జైల్లో ఉన్నారు ఆయన. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రధానమైన కేసు విచారణకు రాకుండా ఉంది. దానికి కారణం ఏంటంటే ఇరవై కేసులు ఆయన మీద ఉంటే నూట ఇరవై కేసులు డిశ్చార్జ్ నూట ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి. అలాగే ఒక యాభై వరకు స్క్వాష్ పిటిషన్లు ఉన్నాయి. ఇవన్నీ ట్రయల్ కోర్టులో, సిబిఐ ట్రయల్ కోర్టులో, స్పెషల్ కోర్టులో విచారణ జరుగుతున్న తరుణంలో గత పదేళ్లుగా ప్రతిసారి విచారణ రావటం, మొత్తం అన్ని వినటం, లక్షల పేపర్లు చూడటం, వందల సంఖ్యలో సాక్షుల మాట వినటం, ఫైనల్గా వచ్చేసరికి జడ్జి గారు రిటైర్ అయిపోవటం లేకపోతే బదిలీ అయిపోవటం జరిగిపోతుంది. ఇప్పటి వరకు ఐదు ఆరుగురు మంది బదిలీ అయిపోయారు. ఇది ప్రధానమైన కారణం. అది డిశ్చార్జ్ పిటిషన్ లో డిస్పోజ్ చేసేటప్పుడు మెయిన్ ఇది జ్యుడిషియరీలో ఉన్నటువంటి విధానం, దీన్ని ఏ రకంగా పరిష్కరిస్తారని చెప్పి కూడా ఆ రోజు చర్చ జరిగింది. మనం కూడా మాట్లాడుకున్నాం. ఆ రోజు తెలంగాణ డివిజన్ బెంచ్ ఏం చెప్పారు, డే టు డే విచారణ చేయండి, ఆ సిబిఐ కోర్టు స్పెషల్ కోర్టుని, జ్యుడిషియరీలో ఉన్న కోర్టుని డే టు డే విచారణ చేయండి, ఎందుకంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఆల్రెడీ ఇచ్చింది, మీరు డే టు డే విచారణ చేయాలి, డివిజన్ బెంచ్ దాన్ని మానిటర్ చేయాలని కూడా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో మార్గదర్శకాలు ఇచ్చారు. సిజేఐ గారు, ఇప్పుడు సిజేఐ గారు ఉన్న ఆధ్వర్యంలో ఇచ్చారు. దాని ప్రకారం చేయాలి అంటే అప్పుడు తెలంగాణ హైకోర్టు జూలై మాసంలో ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఈ రోజు డే టు డే విచారణ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి డిశ్చార్జ్ పిటిషన్లు, మెయిన్ కేసు డిశ్చార్జ్ పిటిషన్ మీద డే టు డే విచారణ జరుగుతుంది. జూలై మాసం జూలై ఎండింగ్ కల్లా మాకు నివేదిక కూడా ఇవ్వమని చెప్పి తెలంగాణ హైకోర్టు చెప్పింది. సో ఆ ప్రాసెస్ డే టు డే విచారణ స్టార్ట్ అయ్యి ఒక మాసం అయింది. మాసం అయింది ఎంత అయిందో తెలంగాణ డివిజన్ బెంచ్ అయితే తీర్పిచ్చింది. ఇప్పుడు అదే అంశాన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో వచ్చింది. సుప్రీంకోర్టులోకి వస్తే అది ఇప్పుడు వేసింది ఎవరో రఘురామకృష్ణరాజు గారు. ఆయన ఎప్పుడు వేశారు? ఆయన ఎప్పుడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో వేశారు.
ఆల్రెడీ సిబిఐ కూడా దాని మీద ఎఫిడవిట్ మే రెండు వేల ఇరవై నాలుగునే ఎఫిడవిట్ చేసింది సుప్రీంకోర్టులో. ఏంటి ఇదే విషయం చెప్పింది, తెలంగాణ హైకోర్టులో చెప్పిన విషయమే అక్కడ చెప్పింది. ఇప్పుడు రజనీ గారు లాయర్ గారు వారు చెప్పిన విధంగా రాజ్యాంగంలో ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేషన్ ఉన్నాయి. ఒకరిదొకరి మీద ఒకరు పెత్తనాలు ఉండవు, చేయటాకు ఉండవు. ఇప్పుడు మనం గుర్తించవలసింది ఏంటంటే సిబిఐ ఛార్జ్ షీట్ ఫైల్ చేసేసింది. ఇప్పుడు మ్యాటర్ is with judiciary. జ్యుడిషియరీలో ఉన్న ప్రాసెస్ ని, విధానాల్ని సిబిఐ ఏం చేయలేదు. అది చేయవలసింది సుప్రీంకోర్టు, హైకోర్టు వీళ్ళే చేయాలి. అది డిస్పోజ్ చేయాలా వద్దా? నిన్న జరిగిన విచారణలో రఘురామకృష్ణ గారు లాయర్ అన్నారు, కాలయాపన జరుగుతుంది, ఆ డిశ్చార్జ్ పిటిషన్లన్నీ ఎందుకు ఎందుకు వేశారు మాకు అర్థం కావట్లేదు. మేము సుప్రీంకోర్టు వారు గౌరవ సంజీవ్ ఖన్నా గారు, సంజయ్ ఆర్ మహాదేవన్ గారు, సంజయ్ సంజయ్ కపూర్ గారు త్రిసభ్య త్రిసభ్య ధర్మాసనం ముందు చెప్పింది ఏంటంటే ఆ డిశ్చార్జ్ పిటిషన్ అన్ని మీరు డిస్పోజ్ చేసేయండి. నేను లైవ్ లాలో లైవ్ లా అని ఉంటుంది, రజనీ గారు తెలుస్తుంది లాలో ఉన్న వాళ్ళకి. లైవ్ లాలో కేసు యొక్క దీన్ని అక్కడ ఇమీడియట్ గా పోస్ట్ చేస్తుంటారు. అసలు ఏం జరిగింది, ఏం చెప్పారు, జడ్జి గారు ఏం చెప్పారు, లాయర్ గారు ఏమడిగారు.
అవును అవును.
దానిలో పోస్ట్ చేసిన ప్రకారం వాసుదేవన్ గారు లాయర్ గారు ఏమన్నారంటే discharge applications are being heard on day to day basis. He said that the said application should be disposed of immediately అన్నారు. అప్పుడు జస్టిస్ ఖన్నా గారు ఏం చెప్పారంటే we are not going to control the trial court. I think enough orders are there. I don't know what are the grounds for discharge. I don't know what are the reasons why it is taking so much time. It is for the trial court to decide. There are already instructions and directions issued as far as uh, politicians are concerned. There are already directions issued for expeditious disposal. Special court have been constitution uh, constituted already. అది సుప్రీంకోర్టు జడ్జి గారు చెప్పింది. ఏంటి వారు ఏమన్నారంటే రఘురామకృష్ణ లాయర్ గారు డిస్పోజ్ చేసేయండి అంటే అది ఏమిటి, ఏం డిశ్చార్జ్ పిటిషన్ లో మాకు తెలియదు, ఎందుకు టైం పడతాం, మేము ఎలా ఇస్తాం ట్రయల్ కోర్టు డైరెక్షన్స్. దేశంలో వంద రెండు వందల మంది పొలిటీషియన్స్ మీద కేసులు ఉన్నాయి, అన్ని డే టు డే చేయటం మా పనైనా ఏంటి? సో మేము ఆల్రెడీ మార్గదర్శకాలు ఇచ్చాం, మా మార్గదర్శకారంగా డే టు డే విచారణ జరుగుతుంది, ఆల్రెడీ స్పెషల్ కోర్టులు కూడా పెట్టాం, జరుగుతున్నారు. ఇది జరిగింది కోర్టులో, సుప్రీం కోర్టులో. దానిలో లైవ్ లాలో ఉందైతే ఇంతవరకు మాత్రమే ఉంది, కానీ అంతగా మించి మీరు చెప్పినట్టుగాను కానీ కొన్ని కొన్ని పేపర్లు చెప్తున్నట్టు కానీ నాకైతే ఏం కనపడలేదు. నేనైతే లాయర్ కాదు, నేను చూసిన విధంగా చెప్తున్నాను, తప్పుంటే కరెక్ట్ చేయండి.